ఆవకాయ పచ్చడిని ఈ కొలతలతో చేసుకోండి, ముక్క మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది. ముక్కలు కొట్టించుకొని ముక్కల్లో ఉన్న పొర తీసేయాలి. ఇలా అన్నీ క్లీన్ చేసుకుని ఫ్యాన్ కింద టూ అవర్స్ ఆరబెట్టుకోవాలి. ముక్కల్లో ఉన్న తడి ఆరే వరకు ఆరబెట్టుకోవాలి, మరీ ఎక్కువ తడి ఆరకూడదు. సన్నావాలు వంద గ్రాములు. ఇవి మిక్సీలో వేసుకుని పౌడర్ చేసుకోవాలి. సాల్ట్ నూట యాభై గ్రాములు, పచ్చికారం రెండు వందల గ్రాములు, మెంతులు ఒక పెద్ద స్పూను, వెల్లుల్లి గుళ్ళు ఒక గుప్పుడు వేసుకోవాలి. ఈ పొడులన్నీ బాగా కలుపుకొని నువ్వుల నూనె ఒక కేజీ వేసుకోవాలి. కేజీ వేసుకుని కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకొని నువ్వుల నూనె ఒక కేజీ వేసుకుని కలుపుకోవాలి. ఆయిల్ వేసుకుని బాగా కలుపుకొని మామిడికాయ ముక్కలు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. రెండవ రోజు మార్నింగు ఈవినింగు రెండుసార్లు కలుపుకోవాలి. అలాగే మూడవ రోజు కూడా ఉప్పు చూసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఆయిల్ సరిపోకపోతే ఆయిల్ కూడా వేసుకోవాలి. మూడవ రోజు కూడా బాగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే సరిపడినంత వేసుకోవాలి.